వాంగ్మనో బుద్ధిదేహై సంహృష్టాత్మా ముముదే వాసుదేవ అక్షమాలా పరిక్షిప్తం జ్యోతిషాం పరమం నిధిం. అలాంటి శివుణ్ణి చూసి ఒళ్ళు పులకించిపోయి స్తుతిస్తున్నాడు. తతో నారాయణో దృష్ట్వా వవందే విశ్వసంభవం వరదం పృథుచార్వణ్యా పార్వత్యా సహితం ప్రభుం. ఎంత సందట్టు కూడా పార్వతీదేవితోనే వచ్చాడు ఆయన, ఒక్కడు రాలే. అమ్మతోనే ఎప్పుడు కనబడతాడు ఆయన. అందుకే సాంబుడు, సా అంబ, అమ్మతో కనబడ్డాడు. అజమీశానమవ్యక్తం కారణాత్మానమచ్యుతం. ఇక్కడ నారాయణ మహర్షి చేసినటువంటి శివస్థుతి వైదికమైన ఎన్నో రహస్యాలు ఉన్నటువంటిది. ఇవి ఉన్నాయని పరిచయం చేయడమే. శ్రద్ధాళువులు మూల గ్రంథం తీసుకుని పారాయణ చేసుకోవచ్చు. ఆ, ఆ చేసిన స్తోత్రంలో రెండు శ్లోకాలు చెప్పుకుందాం. తత్సంభూతా భూతకృతో వరేణ్య, ఈ శబ్దములన్నీ వైదిక శబ్దములు, అందుకే వరేణ్య శబ్దం వేశారు. గోప్తారో గోప్తారోస్య భువస్యాదిదేవ ఆవిశ్యే మాం ధరణీంచోభ్యరక్షన్ పురా పురాణీం తవ దేవ సృష్టిం. ఈ జగత్తంతా నీ చేత కలిగినటువంటిది, దీని రక్షకుడు నువ్వు. పైగా భూమి మొదలు అన్నిట్లో నువ్వు ఆవేశించావు. ఆవేశించావంటే లోపల ప్రవేశించి వ్యాపించి ఉన్నావు అంటూ అభ్యస్తోకాయాంతి యథా పృథక్త్వం తాభిశ్చైక్యం సంక్షయే యాంతి భూయః ఏవం విద్వాన్ ప్రభవంచాప్యయంచ మత్వా భూతానాం తవ సాయుజ్యమేతి. నీటి నుంచి వెలికి వచ్చినట్టు కంట కనబడ్డటువంటి తరంగాలు, బుడగలు, ఇవన్నీ నీటి వికారాలే కదా. ఒక కొలను కానీ ఏవైనా చూస్తే వాటి కదలికల్లో ఒక అలలు కనబడతాయి, నీటి బిందువులు కనబడతాయి, ఇవన్నీ మళ్ళీ నీటిలోకి వెళ్ళిపోతాయి. అలాగే నీ నుంచి బిందువుల్లాగా అలల్లాగా వచ్చిన ప్రపంచం మళ్ళీ నీలోకే లీనమవుతుంది శివ. ఇది ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు సాయుధ్యాన్ని పొందుతున్నాడు. గొప్ప రహస్యం చెప్పారు ఇక్కడ. అంటే నిజానికి పరమాత్మ నుంచి ఏర్పడిన సృష్టి పరమాత్మకు వేరు కాదు. ఉపాధి భేదం బట్టి చిన్నది పెద్దది అనిపిస్తుంది, కానీ తత్వతః కొలంలోనూ బిందువుల్లోనూ ఒకే జలం కదా. ఇది ఎవడైతే తెలుసుకున్నాడో తను సర్వవ్యాపకమైన బ్రహ్మమే తాననే జ్ఞానాన్ని పొంది సాయుధ్యాన్ని పొందుతాడు. అదే అభ్యస్తోకాయాంతి యథా పృథక్త్వం తాభ్యశ్చైక్యే సంక్షయే యాంతి భూయః ఏవం విద్వాన్ ప్రభవంచాప్యయంచ మత్వా భూతానాం తవ సాయుజ్యమేతి. ఇలా అత్యద్భుతమైన భావాలతో స్తుతించాక అప్పుడు శివుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నారాయణ నువ్వు నా హృదయానివే, కానీ నువ్వు ఏ రూపం ధరించినా నన్ను స్తోత్రం చేస్తావు, నాకు తపస్సు చేస్తావు. పైగా నువ్వు అజేయుడువు, నీ అంశయే నా నరుడు కూడా అజేయుడు, వారిని పంచభూతాలు ఏమీ చేయలేవు, ఏ అస్త్రము ఏదీ చేయలేదు అని నారాయణ మహర్షి రుద్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందినవాడు. అందుకే నువ్వు ఇన్ని రకాల ఎన్ని చేసినా అశ్వత్థామా, కృష్ణార్జునులు అక్కడ ఉన్నంతకాలం పాండవ సైన్యాన్ని నువ్వేమీ చేయలేవు. అంటే నారాయణుడు రుద్రుడికే తపస్సు చేశాడు. ఈ రహస్యమే బదరికాశ్రమం దగ్గర కేదారేశ్వరుడు ఉండంలో కనబడుతుంది అక్కడ.
ఈ విషయం మనకి శివపురాణంలో చెప్తూ కేదారేశ్వరుడు ఎలా వచ్చారంటే, నరనారాయణులు తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై అనుగ్రహించితే వాళ్ళు కోరుకున్నది ఏంటంటే నువ్వు ఇక్కడ జ్యోతిర్లింగమై ఉండాలి అంటే అప్పుడు కేదారేశ్వర జ్యోతిర్లింగం వచ్చిందని శివపురాణం చెప్తుంది. దానికి భారతంలోని కథతో సమన్వయం సరిగ్గా. మొత్తానికి శివానుగ్రహం పొందిన వారయ్యారు. పొందడమే కాదు, ఈ నరనారాయణులు మళ్ళీ కృష్ణార్జునులు లేనప్పుడు నిత్యం శివపూజ చేస్తారు తెలుసా. నిత్య శివపూజ వల్ల వీళ్ళు అజేయులయ్యారు. అప్పుడు అశ్వత్థామకు సందేహం కలిగింది, నేను చేస్తాను కదా అన్నాడు. అంటే ప్రతి వారికి నిత్యం శివపూజ చేయడం అనేది ఉంది. నువ్వు చేస్తావు కానీ శివుణ్ణి ఒక విగ్రహ రూపంలో నువ్వు భావన చేస్తావు. శివుణ్ణి లింగముగా ఆరాధించడం గొప్ప విశేషం సుమా. ఆ లింగముగా ఆరాధించాడు. లింగం అంటే సర్వతత్వము లీనమై ఉన్నది లింగం. అదొక విగ్రహం అనుకున్నాం అనుకో, పరిమితి దృష్టి ఏర్పడింది. కానీ అనంతమై సర్వము తనలో ఎవడు కలిగి ఉన్నాడో వాడు లింగం. లీయమానమిదం సర్వం బ్రహ్మణ్యేవ లీయతే అని చెప్తోంది శాస్త్రం. అదే లోకం లింగాత్మక జ్ఞాత్వా యోర్చయేత్ శివలింగకం. విశ్వమంతా లింగస్వరూపమే అని ఎవడు భావన చేస్తూ శివార్చన చేస్తాడో వాడికి సిద్ధి వస్తుందని శాస్త్రం చెప్తుంది. అందుకే మనం శివారాధన చేసేటప్పుడు ధ్యాన శ్లోకం చెప్తాం, చాలామందికి తెలిసిందే. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతి స్ఫాటికలింగమౌళిగల సత్పూర్ణ్యందు వాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమన సంరుద్రానువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం. దీని అర్థమేమిటి? కంటికి కనబడని క్రింది లోకాల నుంచి కంటికి కనబడిన పైలోకాల వరకు వ్యాపించిపోయి ఏ జ్యోతి ఉన్నదో ఆ జ్యోతి అయిన శివలింగమునకు నమస్కారం అని భావం. శివలింగం అంటే ఏమిటి?